Telangana రాష్ట్రంలో ఎన్నికలు రావడానికి ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది. కానీ ఈ నేపథ్యంలోనే మాజీ ముఖ్యమంత్రి kcr సమరయుద్ధం ప్రారంభించారని చెప్పవచ్చా? ఇక కాంగ్రెస్ పార్టీ వారిచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైతే తక్షణ కర్తవ్యంగా brs పార్టీని ప్రజా ఆమోదం పొందడానికి సమయం ఆసన్నమైందని చెప్పవచ్చా? కారణం, ప్రత్యామ్నాయ పార్టీ అంటూ telanganaలో ఏదీ లేదు. 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి kcr ఇక మరల మనకు సంక్షేమ పాలనను అందిస్తారని ప్రజలు కోరుకునే సమయం ఆసన్నమైంది. Telangana రాష్ట్రంలో బీజేపీ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకొని అధికారంలోకి రావడం చాలా కష్టమని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి kcr నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశం నేపథ్యంలోనే త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి పరీక్ష సమయం ప్రారంభమైందని చెప్పవచ్చా? ఏమాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలను పరిష్కరించడంలో విఫలమైతే తక్షణ కర్తవ్యంగా brs పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.